అందరికీ నమస్తే అండి. syamala ఒక వీడియో చూశానండి నేను. ఈ పీపీపీ విధానం పైన ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించి ఒక నిరసన కార్యక్రమం, నిరసన కార్యక్రమం కూడా కాదు, సంతకాల సేకరణ, కోటి సంతకాల సేకరణ అని చెప్పేసి ఏదో తీసుకొచ్చారు కదా. ప్రజాభిప్రాయం తెలుసుకొని తద్వారాగా ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చే కార్యక్రమం, లేదంటే విమర్శ చేసే పనం ఏదో ఒకటి చేస్తూ ఉంటారు కదా. అయితే ఎక్కడ చేయాలి? సాధారణంగా మన రాష్ట్రంలో చేయాలి. అలా కాదండి, వీళ్ళు వీళ్ళు ఎక్కడుంటే అక్కడ, Hyderabad లో ఉంటే Hyderabad లో, అంబటి రాంబాబు అయితే మొన్న ఇప్పుడు అమెరికా వెళ్ళాడు కాబట్టి అమెరికాలో ఏదో చేసుకొచ్చాడు అక్కడ కార్యక్రమం. నిన్న syamala, వెంకటరెడ్డి, వెంకటరెడ్డితో పాటు పట్టుమల లెక్కతో పది మంది ఉంటారు. కూకట్పల్లి బాలాజీ నగర్లో బీజేపీ ఆఫీస్ వెనకాతల కూకట్పల్లి బాలాజీ నగర్లో సంతకాల సేకరణ చేశారండి. కూకట్పల్లిలో. మియాపూర్ ఎందుకు వదిలేశారు? ఇంకా కూకట్పల్లిలో ఇంకా చాలా ప్రాంతాలు ఉన్నాయి కదా. అబ్బే నాకు ఇదొక దిక్కుమలతనం అయిపోయిందండి. అక్కడ సంతకాల సేకరణ అంటే నాకు అది అర్థం కావట్లా. ఇక్కడ వదిలేశారు, ఇక్కడ పూర్తిగా ఇక్కడ మానేశారు, ఇంక ఇక్కడ ఎవడు దేకట్లేదు. మనం వెళ్ళి ఆంధ్రప్రదేశ్లోకి వెళ్ళి సంతకాల సేకరణ అంటే మన ముఖం తుపుక్కు నూసేస్తారు, మీరు చేసింది లేదు సచ్చింది లేదని చెప్పేసి అని. అందుకని చెప్పేసి అని అక్కడ సంతకాల సేకరణ. మైండ్ ఉందో లేదో నాకు అర్థం కావట్లేదు. ఒకసారి పైగా అక్కడికి వెళ్ళి మళ్ళీ మాట్లాడడం కూడాను, ఏమని మాట్లాడుతుందో ఒకసారి వినిపిస్తా చూడండి.
అందరికి నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో గతంలో ఏ ముఖ్యమంత్రి తీసుకురానటువంటి విధంగా రాష్ట్రానికి ఐదేళ్ల ఆయన పదవీ కాలంలోనే పదిహేడు మెడికల్ కాలేజీలను తీసుకొస్తే,
ఓకే. ఓకే.
కానీ ఈ రోజున ఆయన తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలని పీపీపీ మోడల్లో ప్రైవేటీకరణ చేయాలి అని ఈ కూటమి అనుకుంటోంది. అంటే దీనివల్ల ఎవరికి ప్రయోజనం అర్థం కావట్లేదు. మన రాజ్యాంగ పరంగా చూసుకున్నా కూడా ఆర్టికల్ థర్టీ నైన్ బి ప్రకారం ఒక ప్రభుత్వ ఆస్తిని ప్రైవేటీకరణ చేయాలి అంటే అది ప్రజాహితమై ఉండాలి. మరి పీపీపీ మోడల్ వల్ల ప్రైవేటీకరణ చేయడం వల్ల ప్రజాహితం ఏంటి ఇందులో?
ఏ ప్రజాహితం అంటే అర్థం చెప్పు నువ్వు.
అదే గవర్నమెంట్
ప్రజాహితం అనే పదం వాడేసావు కదా, దానికి అర్థం చెప్పు సరిగా, మనకు తెలుసు అవద్దు దాని గురించి. ఎందుకు వచ్చిన పనికి మళ్ళీ మాటలు? ఇవాళ పీపీపీ మోడల్ ఏం కొత్త ఏం కాదుగా. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం దశాబ్దాల కాలం బట్టి అమల్లో ఉన్న ప్రాజెక్ట్ ఆ పాలసీని, ఈ పీపీపీ విధానం ఏదైతే ఉందో ఇప్పటి నుంచి కాదు. ఇప్పుడు ఉదాహరణకి నేషనల్ హైవేస్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడ టు Hyderabad తీసుకో, పీపీపీ మోడల్ కాదా? ఎయిర్పోర్ట్లు కావచ్చు, నేషనల్ హైవేలు కావచ్చు, లేదంటే హైదరాబాద్ మెట్రో కావచ్చు, ఇవన్నీ ఎవరు మెయింటైన్ చేస్తున్నారు? శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఏమో జిఎంఆర్ సంస్థ. ఇవాళ ఏదో కొత్తగా ఏదో చంద్రబాబు నాయుడు గారే దీన్ని తీసుకొచ్చి ఏదో రాష్ట్ర ప్రజలకు ఏదో అన్యాయం చేస్తున్నట్టు మాట్లాడతారేంటి? ఎప్పటి నుంచో ఉన్నదే. కాకపోతే ఏంటంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అనే పేరు వచ్చేటప్పటికి మీరంతా కూడా ఉలిక్కి పడిపోయి లేచిపోతారు అనమాట. దానివల్ల ఏదో రాష్ట్రానికి ఏదో చెడ్డ జరిగిపోతుందనో లేదంటే ఇంకొక రకంగానో ఇంకొక రకంగానో Hyderabad లో కార్యక్రమాలు చేసి మనం మాట్లాడుతూ ఉంటాం. పైగా రాజ్యాంగం అక్కడ దాకా వద్దులే, మన రాజ్యాంగం ఏమన్నా చెప్పిందా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయమని చెప్పేసాను? ఆ రాజ్యాంగాల గురించి నువ్వే మాట్లాడాలి. ఇక్కడ చెప్పిందా మన రాజ్యాంగం? ఎవరు చెప్పిందా నీకు మీరు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయండి, ఆంధ్ర త్రీ సిక్స్టీ ఫైవ్ అని చెప్పేసి టీ షర్ట్లు వేసుకొని ఎలా డిపాజిట్ చేయాలంటారా syamala గారు అని చెప్పేసి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయమందా మన రాజ్యాంగం? మళ్ళీ మన బతుక్కి రాజ్యాంగం దాకా వెళ్ళిపోవడం ఒకటి, ఇక్కడ ఏడలేం మనం. పట్టుమని మాట్లాడితే మనం ఏ పని చేయాలి ఏ పని చేయకూడదు అంత మెచ్యూరిటీ లేదు మనకి, తెలిసి అవ్వదు మనకి. పెద్ద పెద్ద పదాలు రాజ్యాంగం దాకా వెళ్ళిపోవసరం లేదు. రాజ్యాంగం మనకేం చెప్పలా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి అడ్డంగా సంపాదించేసుకోమని చెప్పిందా? పక్కోడి జీవితాన్ని నాశనం చేసామని చెప్పేసి రాజ్యాంగం చెప్పిందా? రాజ్యాంగం గురించి మాట్లాడుతుంది ఇక్కడికి వచ్చి. నువ్వు మాట్లాడాలా మేము వినాలి. దరిద్రం దిక్మాలతనం అదొకటే వచ్చింది. ఇంకా మాకున్న దిక్మాలతనం ఏంటంటే మీలాంటి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకొని డబ్బుల కోసం పక్కనోడి జీవితాన్ని నాశనం చేసే వ్యక్తులు అందరూ వచ్చి రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడడం మా దిక్మాలతనం అది, మా ఎర్రితనం అది. మేము అంటున్నాం చూసావా, ఎన్ని మాట్లాడుతున్నాం చూసావా, అది మా పిచ్చితనం అది. దయచేసి మాట్లాడు మాకు. నీకు రాష్ట్ర రాజకీయాల గురించి కానీ రాష్ట్ర ప్రజల గురించి కానీ మాట్లాడే అర్హత కూడా లేదు నీకైతే గట్టిగా మాట్లాడితే. రాజ్యాంగం చెప్పిందంటే రాజ్యాంగంలోని ఆ రాజ్యాంగంలోని చెప్పింది బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయమని చెప్పి నీకు రాజ్యాంగం చెప్పింది. రాజ్యాంగం దాకా వెళ్ళిపోతుంది ఏకన్నా రాజ్యాంగం.
కాలేజీలు, ఆ పదిహేడు మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ కిందే ఉంటే గనక పేద విద్యార్థులు చదువుకుని డాక్టర్లు అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ మెడికల్ కాలేజీలు మాత్రమే కాదు, మనం ఆరోగ్య సేవల గురించి కూడా మాట్లాడుకోవాలి.
అవును.
ఎందుకంటే ఒక మెడికల్ కాలేజీయే కాదు, ప్రతి మెడికల్ కాలేజీ క్యాంపస్ లో కూడా ఒక మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి ఉంటుంది. అలాగే ఎక్కువ పడకలు కలిగిన ఆసుపత్రులు ఉంటాయి.
కరెక్టే, నువ్వు చెప్పేది బాగానే ఉంది, మాకు అర్థమైంది. ఇప్పుడేం ప్రభుత్వమే అమ్మేయట్లేదుగా. ప్రభుత్వం అమ్మేస్తే మనం బాధపడాలి. పోనీ ఎన్ని వద్దు, మనం దీని గురించి ఎంత పెద్ద చర్చ చేసుకున్నా పక్కన పెడదాం కాసేపు. మీరు ఎక్కడ పోరాటాలు చేయాలండి? ఎక్కడ మీరు సంతకాలు సేకరణ చేసినా లేదా నిరసన కార్యక్రమాలు చేసినా ఎక్కడ చేయాలి? ఆంధ్రప్రదేశ్లో చేయాలి. అట్ట కాదట, హైదరాబాద్ కూకట్పల్లి బాలాజీ నగర్లో చేస్తాం మేము. ఎందుకు అక్కడ చేసుకోవడం దేనికి? పోటీ చేసేది అక్కడ కాదుగా, ఇక్కడేగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదైతే నువ్వు చెప్పుకోవచ్చు కదా పదిహేడు మెడికల్ కాలేజీలు అని చెప్పేసి అని, తిరగండి, కార్యక్రమం పెట్టుకోండి, పదిహేడు మెడికల్ కాలేజీల సందర్శన అని ఒక కార్యక్రమం పెట్టండి, వెళ్ళండి. ఆ పదిహేడు మెడికల్ కాలేజీలు మీరు ఎంతవరకు కట్టారో చూపించండి. కట్టినవి ఎన్ని, కట్టనివి ఎన్ని, పునాదులు ఎన్ని ఉన్నాయి, అంటే పునాదుల వరకు తీసుకుని తీసుకొచ్చిన కాలేజీలు ఎన్ని ఉన్నాయి, వీటన్నిటిని చూపించండి ప్రజలకి. ఇదిగో మా హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చేసి అక్కడ ఇన్ని కట్టేసాము, ఇన్ని అమల్లో ఉన్నాయి, ఇన్ని రన్ అవుతున్నాయి, ఇన్ని కాలేజీల్లో క్లాసులు జరుగుతున్నాయని చెప్పే ప్రయత్నం చేయండి. అది చేయరట, అది చేయరు. సగం సగం కూడా కట్టకుండానే మేము ఏదో కట్టేసాం, మేము తిరగ తీసేసాం చెప్పుకుంటున్నారు. సరే, ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది, అదేమి దానివల్ల చెడ్డ జరుగుద్దనో లేదంటే అమ్మేస్తున్నారని చెప్పేసి అని అనట్లా, వాళ్ళు ఒక విధానాన్ని తీసుకొచ్చారు. సరే పోనీ మీరు అన్నట్టుగానే అలా జరగకూడదు, రాష్ట్ర ప్రభుత్వమే కట్టాలి అనుకుంటే కనుక, పీపీపీ విధానం వద్దు అనుకుంటే కనుక మీరు ఎక్కడ మాట్లాడాలి? ప్రభుత్వాన్ని ఎక్కడ విమర్శించాలి? ఎక్కడ ప్రశ్నించాలి? అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు మీరు తీసుకున్న నిర్ణయాలు కరెక్ట్ కాదు, దీనివల్ల ప్రజలకు నష్టం జరుగుతుందని చెప్పేసి ఎవరు మాట్లాడాలి? మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట్లాడాలి. ఎందుకు వెళ్ళట్లేదు అసెంబ్లీకి? అసెంబ్లీకి వెళ్ళమంటేనేమో నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వెళ్తాను, లేకపోతే వెళ్ళను. ఎందుకు? ఆ మాత్రం నువ్వు ఎమ్మెల్యేగా ఉండడం దేనికి? ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేసేసాయి, వెళ్ళాలి కదా అసెంబ్లీకి. ఇప్పుడు నిన్ను ఎవడన్నా ఏమన్నా అన్నాడా? లేదు అనుకుంటానే. ఇప్పుడు నీలాగా మీ రోత మంత్రులు అంటే నీ హయాంలో పనికిమాల వాళ్ళందరినీ తీసుకొచ్చి మంత్రులు చేసేసి వాళ్ళ చేత పచ్చి బూతులు మాట్లాడించావు. ఇలా అలాంటి అవకాశాలు ఏం కనబడట్లా, అలాంటి వ్యక్తులు ఎవరు కనబడట్లా. అందరూ సంస్కారవంతులే, అందరూ చదువుకున్న వ్యక్తులే. ఒకవేళ ఎవరు మాట్లాడినా సరే అసెంబ్లీలో నువ్వు వెళ్ళిన తర్వాత ఎవరు మాట్లాడినా సరే సబ్జెక్ట్ ప్రకారమే మాట్లాడతారు తప్పితే నీలాగా అమ్మలక్కల బూతులు తిట్టించరు. ఆ సంస్కారం లేదు ఎవరికి కూడా. ఒకవేళ ఒకరిద్దరు ఎమ్మెల్యేలో లేదంటే మంత్రులు ఎవరైనా మాట్లాడాలని ప్రయత్నం చేసినా పక్కన చంద్రబాబు నాయుడు గారు ఉంటారు, ఇమీడియట్గా ఖండిస్తారు, నువ్వు అలా మాట్లాడడం తప్పురా అబ్బాయి, అలా మాట్లాడకూడదు అని చెప్పేసి అని అంటారు. అది వాళ్ళకున్న సంస్కారం. అది మనకు సంస్కారం గురించి మనం చెప్పుకోవసరం లేదు, మనమే డైరెక్ట్గా అసెంబ్లీలో బూతులు తిట్టించిన వ్యక్తులు మనం కదా. బయట పోరాటాల వల్ల ఉపయోగాలు ఉండవు. నువ్వు అక్కడ మాట్లాడడం, మేము ఇక్కడ మాట్లాడడం, ఇంకా గుజరాత్లోనో లేదంటే ఎక్కడెక్కడ కూడా చేస్తే చెయ్యని దరిద్రం వదిలిపోద్ది. ఇక్కడ చేసే పని లేకపోతే ఇక్కడ చేయం, కానీ మనం పక్క రాష్ట్రాల్లోకి వెళ్ళి సంతకాల సేకరణ, ఇది ఒకటి దిక్కుమాల లాజిక్. అంటే కనీసం ఒక కార్యక్రమానికి పిలుపునిచ్చినప్పుడు ఒక పార్టీ అధ్యక్షుడు అంటే మీ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు కనీసం మనం ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి ఏదైతే మెడికల్ కాలేజీలు కట్టారో అని చెప్పుకున్నారో ఆ ప్రాంతానికి వెళ్ళి పోనీ ఆ ప్రాంత వాసుల దగ్గర సంతకాలు తీసుకోండి, వాళ్ళ దగ్గర నుంచి సంతకాలు తీసుకోండి. సంతకాల సేకరణ ఎవడొద్దంటే ఎవరన్నా ఆపుతాడా? మిమ్మల్ని ఎవరన్నా ఆపారా? లేదుగా. అది మానేసి నేను అక్కడికి వెళ్ళిపోయి Hyderabad లో ఉన్నాను కాబట్టి పొద్దున్న ఒక కార్యక్రమం పెట్టుకుని ఒక పది మందిని కేకేసి ఒక రెండు కుర్చీలు నాలుగు టేబుల్ అక్కడ వేసేసి నాలుగు పేపర్లు పెట్టేసి సంతకాల సేకరణ అని చెప్పేసి అని అటు తిప్పి ఇటు తిప్పి మనోళ్ళు నాలుగు నాలుగైదు చూపించుకుంటా ఒక యూట్యూబ్ ఛానల్ పిలిపించేసుకొని నీట్గా సంతకాల సేకరణ గురించి మనం అక్కడ స్పీ స్పీచ్లు ఇచ్చేయాలి. పైగా రాజ్యాంగం గురించి ఈవిడ మాట్లాడుతుంది, నాకు అది అక్కడ మెంటలెక్కేసింది. లేదంటే నేను మాట్లాడకపోదును. నాకు ఎక్కడ కోపం వచ్చిందంటే ఆ సంతకాల సేకరణనో లేదంటే కార్యక్రమనో ప్రభుత్వాన్ని విమర్శించిందనో నాకు ఎక్కడ బాధ లేదు. రాజ్యాంగం గురించి బెట్టింగ్లు ప్రమో బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకుని syamala మాట్లాడుతుందనే కడుపుమంట నాకు ఇక్కడ. మనం రాజ్యాంగాల గురించి మాట్లాడకూడదు, ఆర్టికల్స్ గురించి, రాజ్యాంగాల గురించి, ప్రజా సమస్యల గురించి, ప్రజల బాగోగుల గురించి, వ్యవస్థల గురించి, ప్రభుత్వాల గురించి, ముఖ్యమంత్రి గురించి, లేదంటే మంత్రుల గురించి మనకు మాట్లాడేంత అర్హత లేదు మనకి. గత చరిత్ర మనం చూసుకుంటే పక్కనోడు ఎలా పోయినా పర్వాలేదని చెప్పేసి మళ్ళీ మళ్ళీ చెప్పిందే చెప్పినట్టు ఉంటుంది ఇక్కడ. నీకు అర్హత లేదు, అర్థమైందా? నువ్వు ఎంతసేపు కూడా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకుని ఎలా సంపాదించుకుందాం అనే దృష్టిలోనే ఉన్నారు మీరంతా కూడా. ఇవాళ వచ్చి మాకు నీతులు చెప్తున్నట్టు ఎట్టా? దయచేసి ఈ ఉపన్యాసాలు ఇక్కడితో కట్టిపెట్టేస్తే బాగుంటుంది syamala. ఇంకెప్పుడు కూడా మాట్లాడమాకు. రాజ్యాంగాలు, విలువలు, విశ్వసనీయత ఇలాంటి పదాలు నువ్వు మాట్లాడకూడదు, నీకు సెట్ కాదు. ఎవరు మాట్లాడినా బాగుంటుంది కానీ నువ్వు మాట్లాడకూడదు, అది నీకే మంచిది కాదు, గుర్తుపెట్టుకో బాగా.